పాకిస్తాన్పై భారత్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? దాడి చేయటం మాత్రం పక్కా, కానీ ఎలా? ఈసారి పాకిస్తాన్ కొడితే ఇక లేవద్దు, మళ్లీ ఉగ్రవాదులను భారత్లోకి చొప్పించొద్దు, ఆ ఆలోచన కూడా చేయొద్దు, వన్ టైం సెటిల్మెంట్ యాక్షన్ ఉండాలనేది కేంద్రం ఆలోచన. పహల్గాం దాడి జరగగానే కేంద్ర కేబినెట్ సమావేశమైంది. ఆ తర్వాత రక్షణ మంత్రి, ప్రధానమంత్రి సుదీర్ఘంగా చర్చించారు. ఆ మరుసటి రోజే రక్షణ మంత్రి మళ్లీ త్రివిధ దళాధిపతులతో చర్చలు జరిపారు. మళ్లీ ఆ తర్వాత సూపర్ కేబినెట్ సమావేశమైంది. అంతిమంగా పాక్ మీద దాడి చేయాలంటే ఓ ప్రత్యేకమైన టీం ఉండాలని ప్రధాని మోడీ నిర్ణయించారు. అందుకే జాతీయ భద్రతా సలహా బోర్డును మళ్లీ పునర్వ్యవస్థీకరించారు. దీనికి చైర్మన్గా రా మాజీ చీఫ్ అలోక్ జోషిని నియమించారు. ఈ టీంలో పవర్ఫుల్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్లను ఉంచింది కేంద్రం. ఇందులో సభ్యులుగా రక్షణపై పట్టున్న పిఎం సిన్హా, ఏకే సింగ్, మోంటీ ఖన్నా, మాజీ ఐపీఎస్లు మన్మోహన్ సింగ్, రాజీవ్ రంజన్ వర్మ, మన తెలుగు అధికారి వెంకటేష్ శర్మ కూడా ఉన్నారు. అయితే రా మాజీ చీఫ్ అలోక్ జోషికి పాకిస్తాన్కు మంచి రిలేషన్ ఉంది. అది ఎలాంటి రిలేషన్ అంటే, అలోక్ ఇక్కడ మళ్ళీ పవర్ఫుల్ సీట్లో ఉన్నారంటే ఐసిస్ ఆఫీసర్లో వణుకు పుట్టుద్ది. అంతలా సీక్రెట్ ఆపరేషన్లు పాకిస్తాన్లోనే పాకిస్తానీయులతోనే చేసి తీవ్రవాదులను ఏరివేసిన ఘనత ఆయనది. ఇక సరిహద్దు మీదైతే పూర్తి అవగాహన ఉంది. పాకిస్తాన్ సైనిక దళాల చర్యలు, ఆలోచన విధానం, వారి అతి తెలివి, దొంగ తెలివిని అవపోసన పట్టారు అలోక్ జోషి. ఈయన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదివారు. పుట్టింది లక్నోలో, కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో హర్యానా కేడర్ ఐపీఎస్గా పనిచేశారు. అయితే రెండు వేల ఐదులో ఉన్నప్పుడే ఐబీ డైరెక్టర్గా ఆయన తన పనితీరుతో మెప్పించారు. దీంతో రాలోకి రెండు వేల పదిలో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ తీసుకున్నారు. స్పెషల్ సెక్రటరీగా నియమించారు. రాను మరింత బలోపేతం చేయటమే కాదు, పాకిస్తాన్కి నిద్ర కూడా పట్టకుండా చేశారు ఆయన. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో రా చీఫ్గా పనిచేశారు. పాకిస్తాన్ సైన్యం గురించి బాగా చదివిన అలోక్ను ఇప్పుడు సరైన సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ తీసుకోక తప్పలేదు. ఎందుకంటే పహల్గాం దాడి తర్వాత పాక్ పనిపట్టాలనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా వైమానిక దాడులతో పీఓకేను తుక్కు తుక్కు చేయాలనేది సంకల్పం. అందుకే పాకిస్తాన్లో సీక్రెట్ ఏజెంట్గా పనిచేసిన జేమ్స్ బాండ్గా పిలుచుకునే అజిత్ దోవల్కు ఆయన తోడయ్యారు. ఇంకా చెప్పాలంటే దోవల్ కారణంగానే అలోక్ జోషిని భద్రతా సలహా మండలి చైర్మన్గా నియమించింది కేంద్రం. ఎందుకంటే ఇద్దరూ కలిసి పనిచేసిన అనుభవం ఉంది. ఇద్దరూ జాతీయ భద్రతలో మరీ ముఖ్యంగా పాకిస్తాన్తో ఎలా ప్రవర్తించాలో వారికి బాగా తెలుసు. అయితే అలోక్ జోషి మాత్రమే కాదు, మిగతా వాళ్ళు కూడా వేర్వేరు రంగాల్లో తోపులు. Air marshal P N Sinha western air commander గా పనిచేశారు. సదర్న్ ఆర్మీ కమాండర్ గా A K Singh, admiral Khanna, I P S ఆఫీసర్లు రాజీవ్ రంజన్, మన్మోహన్ సింగ్ తో పాటు ఐఎఫ్ఎస్ ఆఫీసర్ వెంకటేష్ శర్మను కూడా తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి పాకిస్తాన్ పై పట్టుంది. మన సరిహద్దు ప్రాంతాలు వ్యూహాలను రచించడంలో అందరిది అందవేసిన చెయ్యి. వీళ్ళంతా కూడా కేంద్రానికి సలహాలు ఇస్తారు, దూరదృష్టితో ఆలోచిస్తారు. జాతీయ భద్రతతో పాటు యుద్ధం తాలూకు నిర్ణయాలు, వ్యూహాలు, సమస్యలు, పరిష్కారాలను వీళ్ళు సూచిస్తారు. అయితే అజిత్ దోవల్, అలోక్ జోషి అలాగే ఈ సభ్యుల రాకతో ఇప్పుడు పాకిస్తాన్లో వణుకు మొదలైంది.
Ajit Doval ఇప్పటికే పాకిస్తాన్లో ఎన్నో సీక్రెట్ ఆపరేషన్లు చేశారు. తాజాగా గత మూడేళ్లలోనే పాకిస్తాన్లోని తీవ్రవాదులందరినీ కూడా గుర్తు తెలియని వ్యక్తులు హతమార్చిన ఘటనలను చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ భారత్లోని రా చేస్తున్న పనులని కెనడా ఇంటెలిజెన్స్ గతంలో ప్రపంచానికి చెప్పింది. కానీ భారత్ మాత్రం దీనిపై నోరు మెదపలేదు. అయితే ఈసారి మాత్రం పహల్గాం దాడితో భారత్కు కాస్త ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే దాడి చేయాలి, కానీ కసిగా కొట్టాలనేది లక్ష్యం. అందుకోసం ఆచి తూచి అడుగులేస్తోంది. ముందే ఆర్థికంగా పాకిస్తాన్ దెబ్బ కొట్టింది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అప్పు ఇవ్వద్దని కూడా తేల్చి చెప్పింది. సింధు జలాలను ఆపేసింది. మన దేశం నుంచి అలాగే థర్డ్ కంట్రీ నుంచి వెళ్లే ఎగుమతులకు బ్రేక్ వేసింది. మరోవైపు పాకిస్తాన్ కూడా భారత్ ఏది చేస్తే అది చేస్తోంది. మన దేశాన్ని కాపీ కొట్టడం ఆ దేశానికి కామన్ అయిపోయింది. మనం వీసాలు రద్దు చేస్తే వాళ్ళు కూడా చేశారు. ఇక్కడ భద్రతా కమిటీ సమావేశమైతే అక్కడ కూడా అదే చేశాడు పాక్ ప్రధాని. మన జాతీయ భద్రతా సలహాదారుల కమిటీని నియమిస్తే అక్కడ కూడా ఐసిస్ చీఫ్ ని నియమించింది. ఇలా భారత్ ఏది చేస్తే అది చేసేసి తమ ప్రజలను ఏమార్చేందుకు ప్రయత్నం చేస్తోంది పాకిస్తాన్. కానీ భయం మొదలైంది. ఎంతలా అంటే భారత్ ఎలాంటి మెరుపు దాడులు చేస్తుందనేది వారికి వణుకు పుడుతోంది. విచిత్రం ఏమిటంటే పాక్ సైన్యంలో తిరుగుబాటు మొదలైంది అనే వార్తలు ఆ దేశ సోషల్ మీడియాలో రావడం మొదలయ్యాయి. ఇప్పటికే ఐదు వేల మంది పాకిస్తాన్ సైనికులు రాజీనామా చేశారు. మరికొంతమంది సైనికులు యుద్ధ భయంతో ఏడుస్తున్నారు. ఐదు వందల మంది ఆర్మీ అధికారులు ఏకంగా మాకు ఈ యుద్ధం వద్దు, మాకు బ్రతకాలని ఉంది, మాకు పిల్లలు కుటుంబం ఉందని ఐదు వందల మంది ఆర్మీ అధికారులు, అది కూడా సీనియర్ ఆఫీసర్లు, మాకు ఈ యుద్ధం వద్దు, మాకు బ్రతకాలని ఉంది, మాకు పిల్లలు కుటుంబం ఉందని రాజీనామా చేశారని అక్కడ వార్తలు వస్తున్నాయి. ఇదే వార్తను ఎకనామిక్ టైమ్స్ ప్రముఖంగా ప్రచురించింది. ఇదే వార్తను ప్రముఖ అంతర్జాతీయ పత్రిక డైలీ గార్డియన్ కూడా రాసుకొచ్చింది. కుటుంబం ఒత్తిడితో నాలుగు వేల ఐదు వందల మంది సైనికులు రాజీనామా చేశారు. డ్యూటీకి దూరంగా ఉన్నారు. సీనియర్ ఆఫీసర్లు పెన్షన్, ఇతర భత్యాల కోసం రాజీనామా లేఖలను ఇచ్చారు. ఆమోదం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కనీసం మీటింగ్లకు కూడా హాజరు కావడం లేదు. హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్లిపోయారట. ఇక army chief general Asim Munir తనను భారత వేగులు ఎక్కడ చంపుతారనే భయంతో అజ్ఞాతంలోకి వెళ్ళాడట. పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ రావల్పిండిలో ఓ బంకర్లో తలదాచుకుని తాను మాత్రం సైన్యాన్ని ఎగదోస్తున్నాడట. దీంతో పాకిస్తాన్ సైన్యం నైతికంగా దెబ్బతింది. అయితే మరో డెబ్బై వేల మంది రాజీనామా లేఖలను ఆయా కమాండర్లకు సమర్పించారట. దరఖాస్తులు కూడా సంతకాలతో సహా ఇచ్చేశారట. యుద్ధం చేయలేము, మేము చనిపోదలుచుకోలేదంటూ చెప్పారట. దీంతో మునీర్ షాక్ అయిపోయాడు. ఆ వెంటనే బంకర్లో దాక్కున్న ఆయన సైన్యంలో మనోధైర్యం నింపేందుకు వారికి క్లాసులు ఇప్పిస్తున్నాడట. ఇందుకోసం inter services public relation D G major general Faisal Mohammed Malik ను రంగంలోకి దించారు. ఇక ఆయన అన్ని ర్యాంకుల సాయుధ బలగాలను ఉద్దేశించి ప్రసంగించారు. లేఖలు కూడా రాశారు. అందులో ఓ లేఖ కూడా లీక్ అయింది. మనోబలం కోల్పోవద్దు, దేశం కంటే జీవితం గొప్పది కాదు, దేశానికి దేవుడికి విశ్వాస పాత్రలుగా ఉందామని రెచ్చగొట్టేలా స్పీచ్లు దంచు కొడుతున్నాడట. అయితే పాకిస్తాన్లోని సైనిక కుటుంబాలు మాత్రం ఈ కల్లబొల్లి కబుర్లు వద్దని చెబుతున్నారట.
Pakistan army chief general Munir పెద్ద అవినీతి పరుడు. పాకిస్తాన్ ప్రధాని, మంత్రులు, నేతలు కూడా అవినీతి పరులే. పైకి రెచ్చగొట్టి సైనికులను యుద్ధం ఉచ్చులోకి దించుతున్నారు. మనకు పోరాడే శక్తి లేదు, ఎలాగూ భారత్తో మనం గెలవలేము, ప్రాణాలు ఎందుకు పోగొట్టుకోవాలి? మునీర్ సహా ఎవరూ సరిహద్దుల్లో యుద్ధం చేయరు, ఎటొచ్చి సాధారణ సైనికులే చెయ్యాలి. ఈ అవినీతి పరుల కోసం మేము ప్రాణాలు పోగొట్టుకోమని చెప్పారట. మరోవైపు సీనియర్ అధికారులు కూడా మునీరు నిలదీశారట. అయితే ఆయన వారికి సమాధానం చెప్పలేక దేశం కోసం చెప్పిన పని చేయాల్సిందేనని బంకర్ల దాక్కున్నాడట మళ్ళీ. అయితే డబ్బులున్నాయా మరి? ఎన్ని రోజులు యుద్ధం చేస్తారు? సరిహద్దుకు సైన్యాన్ని తరలించిన తర్వాత లాజిస్టిక్స్ నుంచి ఆయుధాలు, భోజనాలు, వ్యూహాలు ఎవరు చూసుకుంటారు? మీ ప్లాన్ ఏంటని మునీర్ను నిలదీయడంతో ఆయన నీళ్లు నమిలారట. దీంతో ఆర్మీ చీఫ్ మీద సైన్యానికి కూడా గౌరవం పోయింది. కేవలం రెచ్చగొట్టే మాటలే మునీర్కు సాధ్యం. ఆయన చేతల మనిషి కాదు, కోతల వీరుడని ఎద్దేవా చేస్తున్నారు పాక్ జనం. దీంతో యుద్ధానికి ముందే పాక్ సైన్యం మనోధైర్యం కోల్పోయింది. అందుకే నేతలు సైన్యాన్ని పోరాడేలా సిద్ధం చేసేందుకు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు. అణుబాంబులున్నాయి, మాకు భారత్ను ఓడించే శక్తి ఉందని తెగ కల్లాబొల్లి కబుర్లు చెబుతున్నారు. భారత్ మాత్రం ఆచితూచి అడుగులేస్తోంది. ముంబైలో జరుగుతున్న వేవ్స్ సమ్మిట్ కు దాదాపు వంద దేశాలకు పైగా సినిమా దర్శకులు, రచయితలు, నిర్మాతలు, కంటెంట్ క్రియేటర్స్ తో పాటు ఎన్నో వందల కంపెనీల ప్రతినిధులు ముంబై వచ్చారు. వేవ్స్ సమ్మిట్ ను ప్రధాని ప్రారంభించారు. వేలాది మంది విదేశీయులు వచ్చిన ఈ సమయంలో యుద్ధం మొదలు పెట్టొద్దని భారత్ ఆగినట్లు తెలుస్తోంది. ఈ సమ్మిట్ ముగియగానే వార్ గేమ్ మొదలు కానుంది. అయితే బ్రిటిష్ ఎంపీ చెప్పినట్లు అయితే బ్రిటిష్ ఎంపీ చెప్పినట్లు పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ఎగదోయకుండా చేయాలంటే పీఓకేను స్వాధీనం చేసుకోవాలనే వ్యూహంతో ఉన్నాయి. మరోవైపు పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. దివాళా అంచున ఉన్న దేశం యుద్ధం చేయలేదు. ఇదే సరైన సమయం. ఆలస్యమైనా మనకు నష్టం జరిగినా పీఓకే వరకు భారత సైన్యం వెళ్ళాలి. మొత్తం పీఓకేను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మరి కేంద్రం ఎలా దాడి చేస్తోంది, పాక్ ఎలా బుద్ధి చెబుతుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఒకటి మాత్రం నిజం, భారత్ వేసే ప్రతి అడుగు పాకిస్తాన్ పాలకులను, సైన్యాన్ని భయపెట్టేస్తోంది. అందుకే అక్కడ అలజడి మొదలైంది. కానీ భారత్ను ప్రతిఘటించేందుకు తీవ్ర ప్రయత్నం చేసేందుకు మాత్రం పాక్ రెడీ అయింది. కానీ యుద్ధం చేసి నిలబడే సత్తా మాత్రం పాక్కు లేదు. ఈ విషయంపై పాకిస్తాన్ మెడలను కేంద్రం ఎలా వంచుతుందో చూడాలి. ఆ మెడలు వంచేందుకే అజిత్ దోవల్, అలోక్ సహా హేమా హేమలను భద్రతా సలహా కమిటీలోకి తీసుకుంది కేంద్రం. మరి త్రివిధ దళాధిపతులు ఎలాంటి ప్లాన్ ని కేంద్రానికి ఇచ్చారు, కేంద్రం ఆలోచన ఏంటనేది మరో వారంలో తెలిపోనుంది. పాక్ మాత్రం ఏ క్షణమైనా రాఫెల్ యుద్ధ విమానాలు పీఓకేలో బాంబులేస్తాయని భయపడుతుంది. అందుకోసం ఎఫ్ సిక్స్టీన్, జే సెవెంటీన్ యుద్ధ విమానాలను సిద్ధంగా ఉంచింది. మరి ఈ వార్ ఎలాంటి మలుపులు తీసుకోనుందో మరికొద్ది రోజుల్లో తెలిపోనుంది. మొన్నటి వరకు అజిత్ దోవల్ మాత్రమే ఓ జేమ్స్ బాండ్, ఇప్పుడు అలోక్ జోషి కూడా యాడ్ అయ్యారు. ఈ ఇద్దరు జేమ్స్ బాండ్లు కలిసి పాకిస్తాన్ ని చిత్తు చిత్తు చేస్తారు అనడంలో సందేహమే లేదు. మరి ఈ జేమ్స్ బాండ్ల గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.